ఇదేంటా అనుకుంటున్నారా? శ్రావణమాసం వచ్చేస్తుంది కదండి, పెళ్ళిళ్ళు మొదలవుతున్నాయి కదా. ఆ పెళ్ళిలో స్పెషల్గా మీరే అందంగా కనిపించాలి అని అనుకుంటున్నారా? ఆడవాళ్ళైనా పిల్లలైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చండి. మీరు ఎంత మెరిసిపోతారో మీకే తెలియదండి. ఒక్కసారి మీ ముఖానికి వేసుకొని ఆ ముఖాన్ని వాష్ చేసుకున్న తర్వాత అద్దంలో మీ ముఖాన్ని మీరే గుర్తుపట్టలేనంత అందంగా వస్తారండి. సింపుల్ ప్యాక్ అండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. బీట్రూట్ పౌడర్ తోటి మీరు మంచి కలర్ రావాలన్నా, మీ స్కిన్ మీద ఉన్న మచ్చలు ముడతలు అన్నీ పోవాలన్నా ఈ బీట్రూట్ తోటి నేను ఇది రియల్గా మేము తయారు చేపించిందండి. ప్యూర్ పౌడర్ అండి, బీట్రూట్ పౌడరు. ఈ పౌడర్తో తయారు చేసిన ఫేస్ ప్యాక్ని ఈరోజు నేను మీకు ఎలా ఈ ప్యాక్ని తయారు చేసుకోవాలి, మీరు ఎలా వాడుకోవాలి అనేది మొత్తం నేను క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూద్దాము. ఈ వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో లెంగ్త్ అయిపోతుంది అంటున్నారు కదా, త్వర త్వరగా చేసి చూపిస్తాను. ఈ బీట్రూట్ పౌడర్ తోటి ఈ పౌడర్ అనేది మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, స్కిన్కి కూడా చాలా మంచిదండి. ప్యూర్ పౌడరు, మనమే స్వయంగా తయారు చేపించిన బీట్రూట్ పౌడరు. ఈ పౌడర్ తోటి చాలా బాగుంటుందండి, మంచి రిజల్ట్ కూడా వస్తుంది మీకు. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. బీట్రూట్ పౌడర్ కావాలి అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆ లిస్ట్లో ఉంటాయండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పౌడర్ని మనం ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకొని ఒక్క స్పూన్ మనం బీట్రూట్ పౌడర్ని తీసుకుందాం. ఒక్క స్పూన్ ఒక్క స్పూన్ చాలని నేను కొంచెం చేసి చూపిస్తున్నాను. ఒక ఫైవ్ డ్రాప్స్ వచ్చేసి ఈ విటమిన్ ఆయిల్ వేస్తున్నాను అండి. గ్లిజరిన్ వచ్చేసి ఒక్క అర స్పూన్ వేస్తున్నాను. బీట్రూట్ ప్యాక్ అనేది చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందండి. నేను ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేసుకొని ఇది అప్లై చేసుకొని చూడండి. మీ ఫేస్ అనేది ఒక్కసారి మీరు అప్లై చేసుకోగానే మీ ఫేస్ని మీరే గమనించుకోండి ఎంత తేడా ఉంటుందనేది. అలాగే హెలిరానిక్ యాసిడ్ అండి, ఒక పావు స్పూన్ వేస్తున్నాను. ఇది మీ ముఖం మీద ఉన్న ముడతల్ని మొత్తాన్ని తగ్గిస్తుంది అనమాట. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, ప్రతి బ్యూటీ ప్రోడక్ట్లో కూడా ఈ హెలిరానిక్ యాసిడ్ అనేది యూజ్ చేస్తారండి. ఇది కొంచెం కాస్ట్ కూడా ఉంటుంది. ఇది మనం ఒక పావు స్పూనే వేస్తున్నాను, ఎక్కువ వేసుకోకూడదండి. నేను ఇది వేసి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ వేసేసాము. ఇప్పుడు ఈ పౌడర్ని దేంతో మనం ప్యాక్లా పేస్ట్లా చేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. పాలు తీసుకున్నానండి. పచ్చి పాలైనా సరే, కాగబెట్టిన పాలైనా సరే, ఏవైనా సరే వేసుకోవచ్చు. పాలు ఒక రెండు మూడు స్పూన్లు మనకు పేస్ట్ తయారయ్యేలాగా మనం పాలను వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఏమీ వేయనక్కర్లేదండి, ప్యాక్ రెడీ అయిపోతుంది. ఇలా చూసుకుంటూ మీరు తగినన్ని పాలను వేసుకొని పేస్ట్ రెడీ చేసుకోవచ్చు. మీరు వారానికి ఒక్కసారి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా ఈ ప్యాక్ని మీరు వేసుకున్నారు అంటే, ఇప్పుడు ప్యాక్ అనేది ఏ కలర్లో మీకు కనిపిస్తుందో చూస్తున్నారు కదా. బీట్రూట్ అనేది మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. మీరు కూడా చామంచాయిగా ఉన్న, మరీ నల్లగా ఉన్న, తెల్లగా ఉన్న వాళ్ళకు కూడా స్కిన్ డ్రై డ్రై అయిపోయి ఉన్న అలాంటి వాళ్ళ స్కిన్ కానీ అందరికీ కూడా మంచి స్కిన్ అనేది మీ సొంతం అవుతుందండి. చూసారు కదా, ప్యాక్ రెడీ అవుతుంది. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకా పీల్ చేస్తుంది ఈ పౌడర్ అనేది. కొంచెం పాలను వేసుకుందాం, ఇవన్నీ కొంచెం పావు స్పూను. చూసారు కదా, అలా చూసారు కదండి, రెడీ అయిపోయింది. ఇందులో మనం ఏమేమి వేసామండి? ఈ విటమిన్ ఆయిల్ వేసాము, గ్లిజరిన్ వేసాము, హెలిరానిక్ యాసిడ్ వేసాము. ఆఖరిగా పాలను వేసుకొని మనం ఈ ప్యాక్ అనేది తయారు చేసుకున్నాం. ఇది మీరు ఇందులో వేసినవి ఏమన్నా మనకి కెమికల్ కలిపినవి కానీ ఏమీ లేవు కదండి. ఈ టెన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఎవ్వరు అప్లై చేసుకోవాలన్నా కూడా ఫేస్కి పెట్టుకోవాలంటే ఏమవుతుందో అని భయపడే వాళ్ళందరూ కూడా చేతి మీద ఫస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు మీ ఫేస్ మీద పెట్టుకోండి. అప్పుడు మీకు ఏ భయము అక్కర్లేదండి. నిశ్చింతగా మీరు ముఖం మీద పెట్టుకోవచ్చు. పది నిమిషాలు చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని మీరు ఈ ప్యాక్ని తర్వాత ముఖానికి అప్లై చేసుకోండి. చూసారు కదండి, ప్యాక్ అనేది ఎంత సింపుల్గా మనం తయారు చేసుకున్నామో. అన్నీ మన ఇంట్లో ఉన్నవేనండి. ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ విటమిన్ ఆయిల్ కానివ్వండి, హెలిరానిక్ యాసిడ్ కానీ, గ్లిజరిన్, బీట్రూట్ పౌడర్ అన్నీ కూడా మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటాయండి. ఎప్పుడు కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ ద్వారా మీకు వచ్చేస్తాయి. స్క్రీన్ మీద నెంబర్ చూస్తున్నారు కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, కాల్ కూడా చేయనక్కర్లేదు. మీకు మా లిస్ట్ ఫార్వర్డ్ చేస్తాం. అందులో మీకు ఏం కావాలో చూసుకొని మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు వచ్చేస్తాయి. చూసారు కదండి, బీట్రూట్ ఫేస్ ప్యాక్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం అండి. ఆఖరిగా ఒక్కసారి నేను హ్యాండ్ మీద ఈ ప్యాక్ అనేది అప్లై చేసి మీకు చూపిస్తాను, ఎలా ఉంటుందనేది మీరు చూడండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. మీ ముఖం అంతా కూడా ఒక్కసారి పెట్టుకోగానే, శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది కదండి, ముందు నుంచే మీరు మీ అందాన్ని రెట్టింపు చేసుకోవాలి. పెళ్ళిళ్ళల్లో మీరే అందంగా కనిపిస్తారండి. ఇంత మంచి ఫేస్ ప్యాక్స్ మీరు ఏ పార్లర్కి వెళ్ళినా కూడా మీకు దొరకవు అన్నమాట. ఎందుకంటే మనం ఇంట్లో మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన ప్రోడక్ట్స్ తోటి మనం తయారు చేసుకునేవి బ్యూటీ పార్లర్లో ఉండవండి. వాళ్ళు ఏవో కెమికల్స్ కలిపినవి, ఎప్పటి నుంచో నిలవ ఉన్నవి, అవి తీసుకొచ్చి మనకి పెడితే ఇంటికి వచ్చి అద్దంలో చూసుకునేసరికి మన ముఖం అంతా కూడా చండాలంగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఇలాగే మీరు ముఖం మీద కూడా ఈ ప్యాక్ని అప్లై చేసుకొని మీరు అరగంట నుంచి నలభై నిమిషాల వరకు ఉంచుకోవచ్చండి. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టుకొని చక్కగా వాష్ చేసుకొని మీ ముఖాన్ని మీరు అద్దంలో చూసుకోండి. వెంటనే మీకు ఆ తేడా అనేది తెలిసిపోతుందండి. మేము కలర్ తక్కువగా ఉన్నాము అని బాధపడనవసరం లేదు. మా ముఖం మీద మొటిమలు లేదా మొటిమల వల్ల వచ్చిన మచ్చలు అవన్నీ ఉన్నాయని మీరు బెంగపడనక్కర్లేదు. ఈ ఒక్క ప్యాక్ తోటి మీ ముఖం అంతా కూడా నున్నగా అందంగా తెల్లగా తయారవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.